సో అలా రావడం, అక్కడ సురేష్ ప్రొడక్షన్స్లో జాయిన్ అవ్వడం, అసిస్టెంట్గా జాయిన్ అయిన 5 ఇయర్స్లోనే మీకు తొలి సినిమా అవకాశం వచ్చేసింది.
జాయిన్ అవ్వడం. అవును సార్. అవును.
అయితే రాజశేఖర్ శివయ్య సినిమా మీ లైఫ్ని టర్న్ చేసిందంటే ఎలాగా?
అంటే సార్ అది శివయ్య సినిమాకి ఆ టైంలో రాజశేఖర్ గారు సినిమా చేయాలనుకున్నారు నాయుడు గారు సురేష్ ప్రొడక్షన్స్లో ఉండి.
ఓకే.
ఆయన గ్యాప్ అండి, రాజశేఖర్ గారి సినిమా లేవు అప్పుడు 1 ఇయర్ నుంచి గ్యాప్ అండి. మా రామానాయుడు గారు కూడా రాజశేఖర్ గారితో సినిమా చేద్దాం అనుకున్నారు. కథ కోసం చూస్తున్నారు వాటిని. కథ కోసం చూస్తున్న టైంలో అనుకోకుండా నాకు పోసాని మురళి గారు కనిపించి ఒక చోట ఏదో టాపిక్ వస్తే ఇలా కథ ఉందంటే నా దగ్గర కథ ఉందని అన్నాను. నాకు పోసాని మురళి గారు నాకు కథ చెప్పారు. బాగుంది సార్, చిన్న చిన్న కరెక్షన్ చేసుకుందాం అన్నంటే ఓకే ఓకే అన్నారు ఆయన. అని నేను రామానాయుడు గారు చెప్పాను. చెప్తే ఈ లోపల పోసాని మురళి గారు ఏమన్నారంటే, మహేష్ నాకు నాయుడు గారి సంస్థ అచ్చి రావట్లేదు అయ్యా అన్నారు. ఏమన్నాను, 3 కథలు ఇప్పుడు వచ్చి 3 కథలు తీసుకెళ్ళాను, డేట్లు అనౌన్స్ చేసేసి అన్నీ అనౌన్స్ చేసేసి లాస్ట్ మినిట్లో క్యాన్సిల్ అయిపోయాయి. లాస్ట్ మినిట్కి ఒక వారం రోజులు ఉంటుందంటే క్యాన్సిల్ అయిపోయాయి. అక్కడ నాకు ఎంట్రీ లేదయ్యా అన్నారు.
ఓకే.
లేదంటే ఈ సినిమా నేను నాయుడు గారు నేను బాగా ఇష్టం అండి, సురేష్ బాబు గారికి బాగా ఇష్టం, అక్కడ స్టోరీ డిపార్ట్మెంట్లో కూడా నేను ఉంటాను, నేను ఎవరైనా మంచి కథలు చెప్తే నేను వాళ్ళు రికమెండ్ చేస్తుంటాను, ఆ రికమెండ్ చేసిన కథల్లోనే ఒకటి ప్రేమించుకున్నారు ఆ కథ కూడానే, అలాగే మీరేమైనా కథ చెప్తే బాగుంది నాకు నచ్చింది కాబట్టి నేను నాయుడు గారు చెప్తాను సార్. సరే సరే అంటే నాయుడు గారు కథ చెప్పామండి. ఆయన చెప్పాను నాయుడు గారికి ఇలా మురళి గారి దగ్గర కథ ఉందని. ఆయన వచ్చి చెప్పారు నాయుడు గారికి. నాయుడు గారికి కూడా బాగా నచ్చింది. నచ్చిన తర్వాత డైరెక్టర్ని ఎవరిని పెడదాం అనేసి ఒకటి అనుకుని నాయుడు గారు ఫస్ట్ మహేష్ నువ్వు చేయవయ్యా అన్నారు. నాకు భయం వేసిందండి. అంటే చేయడానికి భయం, ఎందుకు భయం వేసింది అంటే అండి, నేను మెంటల్గా ప్రిపేర్ అవ్వలేదు.
అవును.
నేను డైరెక్టర్ అవుదాను, నేను నాయుడు గారు అంత స్పీడ్గా అంటారన్న మాట నేను అనుకోలేదు, నేను మెంటల్గా ప్రిపేర్ అవ్వలేదండి. అప్పుడు సురేష్ వర్మ అని డైరెక్టర్ ఒక ఆయన సురేష్ వర్మ అండి ఆయన తోటి సురేష్ బాబు గారు జర్నీ చేశారండి.
అవును.
వెంకటేష్ బాబుతో సినిమా అనుకునైనా ఒక దాదాపు ఒక 7-8 నెలలు కూర్చున్నారు కథ మీద.
సురేష్ వర్మ అంటే భాష కాదు.
కాదండి, ఆయన సురేష్ కృష్ణ గారు అండి.
Okay okay
Suresh వర్మని మనసంతా మనసు ఇచ్చి చూడు సినిమా చేశారు కదండి, Shivayya cinema director ఆయన, Shivayya cinema director ఆయన అండి.
okay okay okay.
ఆయన వెంకటేష్ బాబుతో సినిమా అనుకుని జర్నీ చేశారండి. ఆ లాస్ట్ మినిట్లో ఏమైందంటే దీనికన్నా బెటర్ కథ చెప్పారు ఇంకొక తమిళ డైరెక్టర్ తిరుపతి స్వామి. చెప్పడంతో గణేష్ అని ఆ టైటిల్, యాక్చువల్గా గణేష్ అని టైటిల్ సురేష్ వర్మ ఉందండి టైటిల్.
ఓకే.
ఆ గణేష్ టైటిల్ దానికి పెట్టండి. ఇంకా తిరుపతి స్వామితో సినిమా స్టార్ట్ చేశారండి. ఈ సురేష్ వర్మ ఖాళీగా ఉండిపోయింది. ఖాళీగా ఉండిపోయి అతను నా దగ్గర ఫీల్ అయిపోయాడు. ఏంటి మహేష్ ఇలా జరిగిందంటే, నాకు వచ్చిన అవకాశాలు బయట వదులుకున్నాను నేను, వెంకటేష్ పిక్చర్ చేస్తాను కదా, సురేష్ ప్రొడక్షన్స్లో పెద్ద సినిమా చేస్తాను కదా అనేసి, ఇప్పుడు ఈ సినిమా లేకపోతే బయట నేను తలగా ఎత్తుకోలేను, నా పరుగు పోయినట్టే కదా అని బాధపడితే ఇదే విషయం నేను రామానాయుడు గారికి చెప్పాను మాట. సార్ నేను కాదు సార్ డైరెక్ట్ చేయడం, సురేష్ వర్మని పెడదాం సార్ అతన్ని అని ఆయన్ని ఒక సెంటిమెంట్ ఒకటి గుర్తు చేశాను. ఎలా అంటే జయంత్ గారు ఉన్నారు, జయంత్ సి పరాంజీ గారు, ఆయన సురేష్ ప్రొడక్షన్స్లో ఒక సినిమా స్టార్ట్ చేశారండి.
అవును.
అప్పుడు నేను సురేష్ ప్రొడక్షన్స్లో అసిస్టెంట్గా కూడా ఇంకా ఎంటర్ అవ్వలేదండి. 93లో ఆయన ఒక సినిమా స్టార్ట్ చేశారండి, వెంకటేష్ బాబు ముగ్గురు హీరోయిన్లతో. ఒక 5-6 రోజుల్లో అంత షూటింగ్ జరిగి ఆగిపోయింది సినిమా. ఏదో కథ సరిగ్గా లేదు అది దానికి అలా అలా ఆగిపోయి ఇంకా ఆయన సినిమా ఇంకా అలా పక్కన పడిపోయిందండి.
ఓకే.
ఇంకా ఆయన సినిమా చేయలేదండి. మళ్ళీ ఆయనకి ఒక 4 years గ్యాప్తో మళ్ళీ 4 years తర్వాత మళ్ళీ మా సురేష్ బాబు గారు పిలిచి ప్రేమించుకుందర సినిమా ఇచ్చారండి. అప్పటివరకు ఆయన సినిమా చేయలేదు. బయట కూడా ఆయనకి పెద్దగా అవకాశాలు లేవు.
అవును.
ఆయన కొంచెం గిల్టీగా ఫీల్ అవుతుంటారు, సినిమా స్టార్ట్ అయ్యి పెద్ద సంవత్సరం సినిమా స్టార్ట్ అయ్యి ఆగిపోయింది కదండి.
అవును.
అది సూపర్ డూపర్ హిట్ అయింది సార్ ప్రేమించుకుందాంరా. అది మా వెంకటేశ్వర కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్ అండి ఆ టైంలోనే. అది నేను రామానాయుడు గారికి గుర్తు చేశాను.
సో ఈయనకు కూడా ఇలా జరుగుతుంది కాబట్టి ఈయనకు చేద్దాం.
సార్ ఇతను కూడా మనం 1 year నుంచి మనం కూర్చోబెట్టుకున్నాం కదా సార్, ఇతనితోటే చేయిందాం సార్ శివయ్య సినిమా, అంచేత కొంచెం సెంటిమెంట్గా బాగుంటుందేమో నా పర్సనల్ ఫీలింగ్ సార్. సరే ఓకే అలాగే అన్నారు అని ఆ విధంగా శివయ్య సినిమా స్టార్ట్ చేసాం సార్. చేసినప్పుడు ఏంటంటే మధ్య మధ్యలో డైరెక్టర్ గారికి రామానాయుడు గారికి కొంచెం కొంచెం మిస్అండర్స్టాండింగ్స్ రావడం, లేకపోతే రైటర్తో రావడం, ఇవన్నీ ఇంక ఇవన్నీ నేను కోఆర్డినేట్ చూసుకుంటూ ఉండేవాడు అంటున్నాను.
ఓకే.
వెళ్ళి చివరికి ఒక టైంలో ఏమైందంటే కొన్ని సెంటిమెంట్ సీన్స్ ఆయన డైరెక్టర్ గారు తీసిన సీన్స్ మా రామానాయుడు గారికి నచ్చలేదండి. ఆ సెంటిమెంట్ అదంతా అనేది కొంచెం ఏదో కింద ఉందనేసి అవి మేము రీషూట్ చేస్తున్నప్పుడు మేము కలిసి డిస్కస్ చేసి, నేను డైరెక్టర్ కలిసి డిస్కస్ చేసి అలా కాదు ఇలా చేద్దాం ఇలా చేద్దాం సెంటిమెంట్ కదా అనేసి నాయుడు గారి దగ్గర మేము ఒక అండర్స్టాండింగ్ వచ్చింది, చేయడం మొదలుపెట్టాం. చేసి ఇంకా ఆ సినిమా ఏంటంటే రాజశేఖర్ గారు ఆ టైంలో ఫ్లాపుల్లో ఉన్నారండి.
Sir.
Suresh Varma flop director అండి. మా రామానాయుడు గారు కూడా కంటిన్యూ ఫ్లాపులు చేశారండి.
ఓకే.
సూపర్ హీరోస్ అని ఒక సినిమా అండి, దాని ముందు తాత మనవడు సినిమా, ఈ రెండు సినిమాలు ఫ్లాప్లే ఉన్నారు. దాంతో అందరికీ అదొక ఫ్రెష్ సినిమా అయిపోయిందండి. అయిపోయి మా నాయుడు గారు మాట మాటకి ఏమయ్యా మహేష్ ఈ సినిమా కనుక ఫ్లాప్ అయితే ఇంక నేను సినిమాలు చేయనయ్యా, ఇంక నువ్వు డైరెక్టర్ కావయ్యా, నువ్వు బయట ఎత్తుక్కోవాలి, నీ డ్రీమ్ ఇక్కడ అంటున్నావు కానీ కష్టం అయ్యా అంటే, లేదు సార్ సినిమా హిట్ అవుతుంది సార్, దీని గురించి మేము పడతాం సార్ అని చెప్పేసి ఇంకా సినిమా మీద నేను ఎక్కడ కాంప్రమైజ్ అయిపోయాను కదండి. పోసాని మురళి గారితో గొడవ పడేవాడిని స్క్రిప్ట్ విషయంలోనే, అలాగే డైరెక్టర్తో గొడవ పడేవాడిని అండి మేకింగ్ టైంలోనే, అలాగే హీరోలతో హీరో రాజశేఖర్తో కూడా గొడవ పడేవాడిని.
ఓకే.
అంటే ఆయన కొంచెం లేటుగా వచ్చినా లేకపోతే ఇంకేదైనా కూడా అంటే ఏదండి
నిజమేనా అది? రాజశేఖర్ గారు సెట్కి లేట్గా వస్తారు.
పాపం ఆయనకి కొంచెం ఆయన పర్సనల్ ప్రాబ్లం ఉంది సార్, దాంతో ఒక్కోసారి లేట్ అయ్యేది అది. అంటే మేము ప్రిపేర్ అయ్యే చేసామండి సినిమా, ప్రిపేర్ అయ్యే చేసేవాళ్ళం.
ఓకే.
కానీ అవుట్డోర్ వెళ్తేపటికి ఆ లేట్ ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న ఫ్లేట్ అనుకోండి సార్, అది మనం ఏదో కవర్ చేసుకుంటాం సార్. అది అవుట్డోర్లో వెళ్ళినప్పుడు లేట్ అయితే అది మనకి డేస్ పెరిగిపోతాయి, బడ్జెట్ పెరిగిపోతుందండి, బడ్జెట్ పెరిగిపోతుంది.
అవును.
తర్వాత ఆ కాంబినేషన్ డేట్లు మిస్ అవుతాయి, వాళ్ళు వేరే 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 వాళ్ళకి ఉంటుంది కదా సార్ డేట్లు మిస్ అవుద్ది. ఆ టెన్షన్ అది ఏమవుద్దంటే అది డైరెక్షన్ డిపార్ట్మెంట్ పడుతుందండి, ఆ సినిమా పనిచేస్తున్న కో డైరెక్టర్ మీద పడుతుందండి ఆ ప్రెజర్ అంతా.
ప్లానింగ్ సరిగ్గా లేదని.
ఆ ప్లానింగ్ సరిగ్గా లేదు ఏంటనేసి. అప్పుడు నాయుడు గారికి ఏంటంటే నాకు ఫుల్ పవర్స్ ఇచ్చేసారు నాయుడు గారు. సెట్లో నా తర్వాత మహేష్ అన్నది ఆయన డిసైడ్ చేశారండి అందరికీ. దాంతో ఇంకా ఇంకా నాకు బరువు ఇంకా ఎక్కువైపోయిందండి. ఏం చేద్దాం, నేను సమాధానం నేను నాయుడు గారు చెప్పుకోవాలండి, ఆయన నన్ను తప్పితే ఇంకెవరిని అడగడండి. ఆ విధంగా దాని మీద డే అండ్ నైట్ బాగా కష్టపడ్డాం సార్. అది సినిమా మంచి ఫలితం వచ్చింది సార్. అది రాగానే సినిమా 100 డేస్ ఫంక్షన్లో శివయ్య 100 ఫంక్షన్ రామానాయుడు గారు అనౌన్స్ చేశారు, మహేష్తో సినిమా చేస్తున్నానని చెప్పగానే అంటే దాసనారాయణ గారు ఆ సినిమాకి చీఫ్ గెస్ట్ కింద వచ్చారు మన శివయ్యకి వచ్చి ఆయన ఒక సినిమా కూడా అనౌన్స్ చేశారు.
సార్.
ఒక కో డైరెక్టర్ గురించి ఒక ప్రొడ్యూసర్ కానీ లేకపోతే సినిమా ఆ రోజు పనిచేసిన ఆ సినిమా పనిచేసిన టెక్నీషియన్స్ కానీ ఆర్టిస్టులు కానీ రాజశేఖర్ గారు కానివ్వండి, ఇలా చలపతిరావు గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా నా గురించి మాట్లాడారండి. అదేదో 100 డేస్ ఫంక్షన్ శివయ్య ఫంక్షన్ అనిపించలేదండి, ఏదో మహేష్ గురించి మాట్లాడుతున్నా అన్న టైప్లో మాట్లాడారు మన అందరినీ. అది నాకు అది దాసనారాయణ గారు చాలా హైలైట్ చేశారండి. ఒక 100 డేస్ ఫంక్షన్లో ఒక కో డైరెక్టర్ గురించి ఇంత గొప్పగా మాట్లాడడం చాలా హ్యాట్సప్. అది నేను అంటే మహేష్తో సినిమా చేస్తాను నేను కూడా అనేసి అన్నారు అది.
అండ్ శివయ్య సక్సెస్ తర్వాత రామానాయుడు గారు మీకు మాట ఇచ్చినట్టే మిమ్మల్ని డైరెక్టర్ చేస్తా అన్నారు. కథ రెడీ చేసుకోమన్నారు. ఎవరికైనా కథ రెడీ చేసుకోమంటే సరే దగ్గరలో అందుబాటులో ఉన్న కథలు ఏవో పట్టుకుంటారు. బట్ దీనికంటే ముందే మీరు డైరెక్టర్ అవ్వాలనుకొని పోసాని కృష్ణమురళి గారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ భార్యా బిడ్డల మీద ఒట్టేపించుకొని నీ దగ్గర ఉన్న కథ నాకే ఇవ్వాలి, నేను ఎప్పటికైనా డైరెక్టర్ అయితే నాకు ఈ కథే కావాలని ఆయన చేత వాళ్ళ భార్య పిల్లల చేత కూడా వాళ్ళ మీద కూడా ఒట్టేపించారట.
అవును సార్.
ఏంటి ఆ కథ, ఎందుకు అంత నమ్మకం ఆ కథ మీద?
అంటే సార్ అది ఆ రోజు మాకు షూటింగ్ సార్, అక్కడ గచ్చిబౌలిలో షూటింగ్ సార్. మాకు పోసాని మురళి గారు రావాలండి. అప్పుడు పోసాని మురళి గారికి సహాయకుల కింద ఆకుల శివ గారు కానీ త్రివిక్రమ్ శ్రీనివాస్
ఆయన టీం చాలా పెద్దది. అవును.
గారు ఉండేవారు మనకి. ఆయన ఫస్ట్ టైం త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు లొకేషన్కి వచ్చాడు ఆయన. అంటే ఏం డైలాగు సెట్లో అంటే ఒకసారి ఆ హీరోకి డైలాగ్ నోరు తిరగకపోయినా దానికి ఆల్టర్నేటివ్ ఏదైనా అడిగినా కూడా రాయడానికి ఉండాలి కదా అనేసి ఇప్పుడు మేము రైటర్ని ఒక సెట్లో పెట్టేవాళ్ళం అంటున్నాగా పోసాని మురళి గారు ఎక్కువ వస్తుండేవారు. ఆ రోజు ఆయన మురళి గారు ఏమన్నారంటే, మహేష్ రామోజీరావు గారికి ఒక కథ చెప్పడానికి వెళ్తున్నాను, డైరెక్టర్ కోదండరామరెడ్డి గారు మంచి కథ భలే కథ అయ్యా, తప్పదు వాళ్ళు ఇచ్చారు, మరి నువ్వు ఏదో మేనేజ్ చేయి, మన శ్రీనివాసం పంపిస్తాను నేను అనేసి మన లొకేషన్ పంపించారు వెంటనే.
ఆయన త్రివిక్రమ్.
షూటింగ్ ఈవినింగ్ ప్యాకప్ అయిపోయింది. ప్యాకప్ అయిన తర్వాత ఏం చేస్తాంటే మళ్ళీ నేను డైలీ మురళి గారి ఇంటికి వెళ్ళిపోవాలండి. రేపటి సీన్లు ఆ డైలాగ్ కరెక్షన్ ఏంటి మళ్ళీ ఒకసారి కూర్చుని అనమాట. కూర్చుని తీసుకుంటే మురళి గారు కొంచెం అనీజీగా ఉన్నాడు, డిసప్పాయింట్గా ఉన్నాడు. నేనే ఏమైంది సార్, ఓకేనా రామోజీ కథ అంటే, ఎక్కడ ఓకే వాళ్ళకి నచ్చలేదు కథ పక్కన పెట్టేశారు అని. ఏం కథ సార్ అంటే, ఏమన్నా మీరు చెప్పే కథ నచ్చకపోవడం సార్, మీరు మంచి ఫామ్లో ఉన్నారు కదా ఇప్పుడు అంటే, అదే నాకు నచ్చలేదు వాళ్ళ ఇది అంటే, ఏంటి సార్ కథ అని కానీ సింపుల్ టప్ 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 అని చెప్పాడండి. సార్ ఈ కథ సూపర్గా ఉంది సార్, ఈ కథ నేనే డైరెక్ట్ చేస్తాను, నాకేమన్నా సార్ ఈ కథతో నేను డైరెక్టర్ అవుతాను, సార్ నొప్పించుకుందాం, రామారావు గారిని నొప్పించుకుందాం అంటే అలాగా అలాగా. మరి కోదండరామరెడ్డి గారు ఆయనకి ఏదో కథ ఇచ్చేసాను సార్, ఇంకా ఫెయిల్యూర్ కథ కదా ఇంకా ఆయన దృష్టిలో ఉన్నది, ఆయన పెద్ద ఇంట్రెస్ట్ చూపించరు, ఇది నేను చేసుకుంటాను సార్, ఇది మీరు మాత్రం ఎవరికి వద్దని చెప్పేసి ఆ పిల్లలు అందరం ఒట్టేయించుకున్నాడు అంట రోజు.
ఓకే.
ఒట్టేయించుకుని ఆ కథను పక్కన పెట్టి ఆ తర్వాత వేసాడు.
వేసారా పోసాని గారు ఒట్టేసారా?
లేదు నీకు ఏం చేద్దంటే పోసాని మురళి గారికి నీకు రుణపడి ఉన్నానే మహేష్ అన్నాడండి. ఏం చేద్దంటే ఆయన డ్రీము సురేష్ వర్సెస్లో కథ రాయాలని, రైటర్ అవ్వాలని కోరికనండి.
ఓకే.
ఆయన చాలా కాలం పడి కోరిక, ఆ కోరిక నా వల్ల తీరింది సార్, శివయ్యతో తీరిందండి.
శివయ్యతో. అవును.
దాంతో ఆయన ఇంక నేనంటే చాలా ఇష్టం, అంటే చాలా బాగా ప్రేమగా ఉండేవాడు ఆయన. ఈ కథ నా కోసం అలా పక్కన పెట్టేశాడు మనం. బట్ నాకేంటంటే ఆ కథ స్టార్ట్ అవ్వలేదు సార్ ఫస్ట్.